హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, పొద్దున్నే ఇది దీనికి ఆకలి అయిపోయినట్లుంది, అడుగుతూ ఉంది. ఇది స్వీట్స్ అంతా జాస్తి తినేసింది ఫ్రెండ్స్. Lucky రాయిడా Lucky. మళ్ళీ స్వీట్స్ అంతా బాగా తినేస్తుంది. అను లక్కీకి నీళ్ళు పోతామా ఏమన్నా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే తొమ్మిది అంకాలు అవుతుంది. మన Lucky ఇంకా ఏం పెట్టలేదు, అది వచ్చి అడుగుతా ఉంది. ఏమి అంటే దీనికి పొద్దున్నే స్వీట్స్ ఏమన్నా పెట్టాలి ఫ్రెండ్స్. దాంతో వేరే చాలామంది చెప్పారు స్వీట్స్ పెట్టకూడదు అని చెప్పేసి, అందుకే స్వీట్స్ పెడతా లేదు. ఏమి రాయిడా Lucky, Lucky రాయిడా. ఫ్రెండ్స్ మన Lucky అక్కడ ఫైటింగ్కి పోతూ ఉండేది సొందులో. అక్కడ కుక్కలు కొత్త కొత్త కుక్కలంతా అక్కడ గ్యాంగ్ కట్టి ఉంటాయి. వాటి జతలో పోయి పీకలాడాలి దీనికి మన లక్కీకి. లక్కీరా, హై Lucky, అట్లా ఇండ్లు ఎక్కువ వెళ్ళిపోతాయి ఎట్లా Lucky రైడా. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. మన లక్కీకి స్నానం చేయించాలి ఇప్పుడు.